పుష్పరాజ్గా అల్లు అర్జున్ వెండితెరపై చేసిన మ్యాజిక్ ఇప్పటికీ వర్కౌట్ అవుతూనే ఉంది. గతేడాది నుంచి పుష్ప హవా నడుస్తూనే ఉంది. లేటెస్ట్గా ర్యాంకుల పంట పండిస్తోంది పుష్ప the rise movie. Sukumar తెరకెక్కించిన ఈ చిత్రం టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు బాక్సాఫీస్ని షేక్ చేసిన విషయం తెలిసిందే. పాన్ ఇండియా మూవీగా సుమారు నాలుగు వందల కోట్ల కలెక్షన్స్ని కొల్లగొట్టింది. అల్లు అర్జున్ని పాన్ ఇండియా స్టార్గా సక్సెస్ఫుల్గా లాంచ్ చేసింది పుష్ప వన్ మూవీ. దాంతో ఈ చిత్రానికి సీక్వెల్గా పుష్ప టూని పుష్ప the rule టైటిల్తో తెరకెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నాడు సుకుమార్. అయితే థియేట్రికల్ రన్లో సత్తా చాటిన పుష్ప వన్ ఓటీటీ వ్యూస్లోనూ దమ్ము చూపిస్తోంది. తాజాగా అమెజాన్ ప్రైమ్ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలోని టాప్ టెన్ మూవీస్ లిస్ట్ని రిలీజ్ చేసింది. వాటిలో నంబర్ వన్ స్థానాన్ని దక్కించుకుంది పుష్ప వన్ మూవీ. రెండో స్థానంలో కేజీఎఫ్ టూ నిలిచింది. మూడో స్థానాన్ని కేజీఎఫ్ వన్ పొందడం ఓ విశేషం. సీతారామం నాలుగో స్థానంలో నిలిచింది. పొన్నియిన్ సెల్వన్ ఐదో స్థానంలో ఉంది. బాలీవుడ్ మూవీస్ బాగా వెనుకబడ్డాయి. బచ్చన్ పాండే మూవీ ఆరో స్థానంతో సరిపెట్టుకుంది. జుగ్ జుగ్ జియో ఏడో స్థానంలో ఉంది. రన్వే థర్టీ ఫోర్ ఎనిమిదో స్థానంలో నిలిచింది. జురాసిక్ వరల్డ్ డొమీనియం తొమ్మిదో స్థానంలో ఉంది. దీపిక పదుకొనే గెహరియా పదో స్థానంతో సరిపెట్టుకుంది.